Hi friends, నేను మీ మల్లీశ్వరి. ఈరోజు అందరికీ ఇష్టమైనటువంటి కుల్ఫీ ఎలా చేయాలో మీకు చూపిస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా నానబెట్టుకున్నటువంటి జీడిపప్పు మరియు బాదం పప్పుని ఈ విధంగా తీసుకొని దానిలో కొన్ని పాలు పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కస్టర్డ్ పౌడర్ తీసుకొని దానిలో కొన్ని పాలు పోసుకొని ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పాలని రెండు మూడు పొంగులు వచ్చేలాగా కాగబెట్టుకోవాలి. దానిలో ముందుగా రుబ్బి పెట్టుకున్నటువంటి జీడిపప్పు బాదం పప్పు పేస్ట్ను వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక కప్పు షుగర్ను యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. జీడిపప్పు పేస్ట్ కొంచెం ఉండలు అయ్యే ఛాన్స్ ఉంది, కలపెడుతూ ఉండాలండి. తర్వాత కస్టర్డ్ పౌడర్ మిల్క్ని వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలండి. ఇక్కడ నేను ఒకటిన్నర లీటర్ పాలకి ఈ క్వాంటిటీస్ తీసుకున్నానండి. మీకు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా గట్టిగా అయ్యేలాగా చూసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా ట్వంటీ మినిట్స్ పడుతుంది. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని రుబ్బుకోవాలండి. ఈ విధంగా చేయడం వల్ల ఉండలు లేకుండా నీట్గా వస్తుందండి. చూడండి, రుబ్బుకున్న తర్వాత ఈ విధంగా ఉండాలి. ఇక్కడ మనం యూజ్ చేసే ఐటమ్స్ అన్నీ కూడా హెల్దీ ఐటమ్సే అండి. అలాగే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తర్వాత డ్రై ఫ్రూట్స్ని ఈ విధంగా తురుమైనా పట్టుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా తురిమినటువంటి పౌడర్ని బ్యాటర్లో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మన కుల్ఫీకి కావాల్సిన బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇక్కడ మీ దగ్గర కుల్ఫీ మోల్డ్లు లేకపోతే చిన్న చిన్న గ్లాసెస్ అయినా యూజ్ చేయొచ్చు, లేకపోతే పేపర్ కప్స్ అయినా యూజ్ చేయొచ్చు. దానిలో ఐస్ క్రీమ్ స్టిక్స్ కానీ టూత్ పిక్స్ కానీ యూజ్ చేయొచ్చు. ఈ విధంగా కుల్ఫీ మౌల్లో డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఫిల్ చేసుకోవాలి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ వేసుకోవడం వల్ల తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ బాగుంటుందండి. ఈ విధంగా అన్నీ ఫిల్ చేసుకున్న తర్వాత క్యాప్స్ పెట్టుకొని డీప్ ఫ్రీజర్లో పెట్టుకోవాలి. నైట్ పెట్టామంటే మార్నింగ్ కల్లా అయిపోతాయి. డీప్ ఫ్రీజర్ని హై మోడ్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మిగిలిన బ్యాటర్ని ఈ విధంగా పేపర్ కప్స్ తీసుకొని సేమ్ ప్రాసెస్ చేయాలి. మీ దగ్గర వ్రాపర్ లేదంటే కవర్ని పైన కప్పేసి దానికి రబ్బర్ బ్యాండ్ వేసేయండి, సరిపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఈ విధంగా వాటర్లో మౌల్డ్ పెట్టుకొని ఒక టూ మినిట్స్ పెట్టుకొని తీస్తే ఈజీగా వచ్చేస్తాయండి. లేదంటే ఈ విధంగా చాక్తో లైట్గా ఇలా అంటే వచ్చేస్తుందండి. అంతే అండి, కుల్ఫీ రెడీ అయిపోయింది. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. పేపర్ కప్లో అయితే ఈ విధంగా కట్ చేసుకోండి. చూసారు కదా ఎంత ఈజీయో, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching.